Teachers అందరికీ హ్యాపీ టీచర్స్ డే. ఈ ముఖ్యమైనటువంటి రోజు సందర్భంగా మీకు అందరికీ ఒక స్కిట్ ప్రజెంట్ చేస్తున్నాం. దీనిని చూడండి, చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వద్దాం. రోజా, పూజ ఇద్దరు మంచి స్నేహితురాండ్రు. అయితే వీళ్ళకు ఒక చిన్న సమస్య వచ్చి పడుతుంది. ఏమిటంటే పరీక్షలు దగ్గరకు వస్తూ ఉంటాయి. వీళ్ళిద్దరూ 8th class చదువుతూ ఉంటారు, అది సిబిఎస్ఈ సిలబస్లో. పరీక్షలు దగ్గరకు వచ్చేస్తున్నా కూడా వీళ్ళు ఏ సిలబస్ కూడా కంప్లీట్ చేయరు. అసలు కంప్లీట్ చేయడం ఏమిటి, పూర్తిగా చదవనే చదవరు. టీచర్సు వాళ్ళ తల్లిదండ్రులు ఈ అమ్మాయిని తిడుతూనే ఉంటారు. అయినా కూడా లక్ష్య పెట్టకుండా కాలాన్ని అలా వృధా చేస్తూ ఉంటుంది రోజా. అప్పుడు రోజాకు భయం పట్టుకుంది. పూజాకి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చదువు చదువు అని చెప్తారు, కానీ రోజాని తల్లిదండ్రులు నిరంతరం హెచ్చరిస్తూనే ఉంటారు. రోజాకి భయం చాలా మొదలైపోతుంది మనసులో. వెంటనే పూజాని కలుద్దాం అనుకుంటుంది. అనుకుని వాళ్ళ అమ్మకి చెప్పి బయటికి వెళ్ళి పూజాని కలుస్తుంది రోజా. ఇద్దరు అలా పార్కులో నడుచుకుంటూ వెళ్తారు. రోజా అంటుంది, పరీక్షలు దగ్గరకు వచ్చేస్తున్నాయే, నాకు చాలా భయంగా ఉంది, అసలు ఏ సబ్జెక్టు నేను సరిగా చదవలేదు, రివిజన్ ఎగ్జామ్స్లో ఏదో అలా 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 చదివేసి కొంచెం అత్యవసర మార్కులు తెచ్చుకున్నాను, దాంతో మా అమ్మ నాన్నగారులు కోప్పడ్డారు. ఇప్పుడు చూసావు కదా, టీచర్ కూడా మనల్ని తిట్టారు, ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు, ఇప్పుడు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, భయం పట్టుకుందంటుంది రోజా. సేమ్ నా పరిస్థితి కూడా అదేనే, మళ్ళీ నేను చెప్పక్కర్లేదు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదు. కాకపోతే మీ అమ్మగారిలాగా మా వాళ్ళు ఏమో నన్ను పెద్దగా సతాయించట్లేదు, అంతా నాకే వదిలేశారు. ఇప్పుడు నాకే వదిలేరు కాబట్టి నేను ఖచ్చితంగా పాస్ అయి తీరాలి. అది కాకుండా సిబిఎస్ఈ సిలబస్ కదా, కఠినంగానే ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదంటుంది. అదే నాకు అర్థం కావటం లేదు, అనవసరంగా టైం వేస్ట్ చేసాం, సెల్ ఫోన్ పట్టుకు తిరిగాం, అదే మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసింది, ఇప్పుడు ఏం చేయాలి అంటుంది. సరేలే ఏదో ఒకటి చేద్దాం, ఇంటికి వెళ్ళి పరీక్షలకు ప్రిపేర్ అవుదాం, మరి తప్పదు కదా, ఇప్పుడు మరి ఏ విధంగానూ మనం తప్పించుకోలేం. సరే నేను ఇంటికి వెళతానే, మా అమ్మగారు ఎదురు చూస్తారు అంటుంది పూజ. సరే అయితే అని చెప్పేసి రోజా కూడా ఇంటికి వచ్చేస్తుంది. వెంటనే వాళ్ళ అమ్మగారు అంటారు, ఇదేమిటి ఇది ఇంతసేపు చేశావు, ఫ్రెండ్ని కలిసి వస్తానని ఇంతసేపు అంటే, లేదమ్మా పూజ నేను ఎగ్జామ్స్ గురిండే మాట్లాడుకున్నాము, నేను వచ్చేసాను, కాసేపు పార్క్లో కూర్చున్నాను అంతే అమ్మ, చదువుకుంటాను అంటే, సరే వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి భోజనం చేసి కాసేపు రిలాక్స్ అయిన తర్వాత అప్పుడు చదువు మొదలుపెట్టు అంటారు రోజా వాళ్ళ అమ్మగారు. అలాగేనమ్మా అని చెప్పి రోజా కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి బట్టలు మార్చుకొని భోజనం చేస్తుంది. ఏదో మామూలుగా అసలు భోజనం కూడా అమ్మాయికి సహించదు, కానీ తప్పదు, వాళ్ళ అమ్మగారు తిడతారని భోజనం చేసి రూమ్లోకి వస్తుంది.
వచ్చి రూమ్ తలుపులు దగ్గరికి చేరవేసుకొని ఒక ఈజీ చైర్లో రిలాక్స్ అవుతుంది. మనసు మాత్రం భయానికి లోనవుతూనే ఉంటుంది. చాలా బెంగగా ఉంటుంది. అసలు భయం అంటే ఏమిటి ఇప్పుడు తెలుస్తుంది. 8th class కొంచెం సిలబస్ ఎక్కువగానే ఉంటుంది. చదవాల్సింది చాలా ఉండిపోయింది ఈ అమ్మాయికి. అందువల్ల ఈ భయం. పరీక్షలకి ఇంకా 35 రోజులే సమయం ఉంది. ఈలోపు ఈ సిలబస్ మొత్తం ఫినిష్ చేయాలి. ఈ 6 సబ్జెక్టులే కాదు మెయిన్వి, ఇంకా మిగతా కంప్యూటర్, జీకే ఇవన్నీ కూడా చదవాలి కదా. అసలైన భయం అంటే ఏమిటో ఇప్పుడు రోజా దగ్గరకు వచ్చింది. వణికిపోతుంది రోజా. ఏం చేయాలి? టీచర్లు ఎప్పుడూ చెప్తూనే ఉండేవారు, రోజా నువ్వు తెలివైన అమ్మాయివే కానీ నీ బద్ధకమే నిన్ను వెనక్కి వెళ్ళేటట్టు చేస్తుందని. వాళ్ళ మాట పట్టించుకోలేదు. అమ్మా నాన్నలు చెప్పినా వాళ్ళ మాట పట్టించుకోలేదు. అమ్మా నాన్న బిజీగానే ఉంటారు కదా, అమ్మగారు కూడా జాబ్ చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో కూడా అమ్మ నా కోసం సెలవు పెట్టుకొని ఇంత త్యాగం చేస్తూ ఉంటే నేనేమీ చదువుకోవడం లేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని బాధపడుతుంది. ఒక్కగానొక్క కూతుర్ని కదా, నా మీద వాళ్ళు ఆశలు పెట్టుకున్నారు. ఇది చిన్న క్లాస్ అయినా కూడా తక్కువ మార్కులు వచ్చాయంటే వాళ్ళకి అవమానం, చుట్టాల్లో వాళ్ళ పరువు పోతుంది. ఎన్ని మార్కులు వచ్చాయంటే నాకు కూడా బాధే కదా అని అంతగానో బాధపడుతూ ఉంటుంది రోజా. సరేలే అని చెప్పి ఒక ఈజీ చైర్లో అలా వెనక్కి చేరబడి కళ్ళు మూసుకొని రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఏసీ కూడా ఆన్ చేసుకుంటుంది. అమ్మాయి రోజా, అమ్మాయి రోజా అనే ఒక పిలుపు వినిపిస్తుంది రోజాకి. అయినా కళ్ళు విప్పదు. అమ్మాయి రోజా అని గట్టిగా ఒక పిలుపు వినిపిస్తుంది. ఎవరు అని కళ్ళు విప్పుతుంది. ఎదురుగా స్వచ్ఛమైన చిరునవ్వుతో అందంగా చక్కని చీరకట్టులో ఒక పుస్తకం చేత పట్టుకొని ఒక స్త్రీమూర్తి రోజా ఎదురుగా ఉంటుంది. ఎవరు మీరు, ఎవరు మీరు అంటుంది రోజా ఆశ్చర్యంగా. నన్నే గుర్తుపెట్టలేదమ్మా, నేను నీ తెలుగు సబ్జెక్ట్నమ్మా అంటుంది ఆ స్త్రీమూర్తి. మీరు నా తెలుగు సబ్జెక్టా అని ఆశ్చర్యపడుతుంది రోజా. అవునమ్మా, నేను నీ తెలుగు సబ్జెక్ట్నే. నువ్వు ఎంత నిర్లక్ష్యం చేస్తున్నావమ్మా నన్ను. నేను మాతృభాషను. మాతృభాష దినోత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. నా తెలుగు నా తెలుగు మన తెలుగు అని అందరూ చెప్తూ ఉంటారు. అంత గొప్పదాన్ని నేను. నన్ను చదవకుండా నువ్వు పక్కన ఎలా పెట్టేస్తున్నావు చెప్పు. అసలు అంత నిర్లక్ష్యం ఎలా చేయగలుగుతున్నావమ్మా? చక్కటి భాష, ఎన్నో గ్రంథాలు, చక్కటి పద్యాలు, ఎంతో చక్కని వ్యాకరణం, ఇవన్నీ నాలో ఉన్నాయి. అసలు ఎక్కడికి వెళ్ళినా తేట తెలుగు అంటారు కదా, తీయని భాషనమ్మా నేను. నన్ను చదవకుండా ఎలా ఉండగలుగుతున్నావు తల్లి? ఒక్కసారి ఆలోచించు. నా మనసు ఎంత బాధపడుతుంది. ఏ విద్యార్థి విద్యార్థిని నన్ను పక్కన పెట్టి నిర్లక్ష్యం చేసినా నా మనసు బాధకు లోనవుతుంది కదా. నువ్వు అంత బాధకు నన్ను ఎందుకు గురి చేస్తున్నావు? నన్ను ఎందుకు చదవడం లేదు చెప్పు. ఇప్పటికైనా మించిపోయింది లేదమ్మా. నువ్వు నన్ను చదువు, చదివి అర్థం చేసుకో, చక్కగా పరీక్షలు వ్రాయమ్మా, అదే నేను కోరుకుంటున్నాను. అలా చేస్తావా అంటారు ఆ సబ్జెక్టు.
వెంటనే రోజాకు ఒక విధమైన బాధ కలుగుతుంది. నేను తప్పకుండా చదువుతాను, నన్ను క్షమించండి, తప్పకుండా చదువుతాను, మీ భాషను నేను ఎప్పుడు విడిచిపెట్టను, మీ సబ్జెక్ట్ నేను ఎప్పటికీ విడిచిపెట్టను, మీ నమ్మకాన్ని కూడా నేను నిలబెడతాను, నన్ను క్షమించండి అంటుంది. సరే, నిన్ను నేను నమ్ముతున్నాను, బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని నా పేరు నిలబట్టమ్మా అని చెప్పి ఆ మూర్తి అదృశ్యమైపోతుంది. అమ్మా రోజా, ఏం చేస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అనే మాటలు వినిపిస్తాయి రోజాకు. తెల్లని దుస్తులతో శాంత గంభీరంగా నిలబడిన ఒక పురుషమూర్తి కనబడుతుంది. రోజా ఆశ్చర్యంగా ఎవరు మీరు అని అడుగుతుంది. నన్నే గుర్తుపట్టలేకపోతున్నావా? నేనమ్మా నీ సోషల్ సబ్జెక్ట్ను. నన్నెందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? అసలు నేను లేకపోతే ఈ ప్రపంచాన్ని ఎవరు గుర్తిస్తారు? నదులు, పర్వతాలు, ప్రపంచపు ఉనికి, అసలు ఎక్కడ ఏ ప్రాంతం ఉంది, రాజుల చరిత్రలు, పూర్వపు సమాజ స్థితిగతులు, నేటి స్థితిగతులు, రాజకీయాలు, ఇవన్నీ ఎవరికైనా నన్ను చదవకుండా అర్థమవుతాయా? నన్ను పక్కన పడేస్తావా అసలు? అలా ఎలా చేయగలుగుతున్నావు? నన్ను తప్పకుండా చదువు, చదివి మంచి మార్కులు తెచ్చుకొని నా సబ్జెక్టును నిలబెట్టు తల్లి, చదువు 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 అని ఆ మూర్తి అదృశ్యమైపోతారు. చదువుతాను, తప్పకుండా చదువుతాను అంటుంది రోజా. రోజాకు ఏసీలో కూడా చెమటలు పడుతుంటాయి. చదవాలి చదవాలి, అన్ని సబ్జెక్ట్స్ తప్పకుండా చదవాలి, అయ్యో నేనెందుకు టైం వేస్ట్ చేశాను అని చాలా బాధపడుతుంది రోజా.
Roja, Roja, where are you అని వినిపించింది. భయపడుతూ రోజా చూస్తుంది, ఏంటి ఎవరు నన్ను పిలుస్తున్నారు అని. చూస్తే ఎదురుగా ఒక మనిషి. ఎవరండి మీరు అని అడిగింది రోజా. నేను ఎవరని అడుగుతున్నావా? పొద్దున్న లెగ్గానే అందరినీ ఏమని విష్ చేస్తావు అంటే గుడ్ మార్నింగ్ అండి, మరి రాత్ర గుడ్ నైట్, మరి రెండు ఏ భాషలో మాట్లాడుతున్నావు అంటే ఇంగ్లీష్. అంటే పొద్దున్న లెగిస్తే రాత్రి పడుకునేంత వరకు నా భాషనే నువ్వు వాడాల్సి వస్తుంది, అలాంటిది నేనెవరని అడుగుతావా? ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఎక్స్ట్రాడినరీ లిటరేచర్ని రచించారు. నా నా భాషని ఉపయోగిస్తూ గొప్ప గొప్ప నోవెల్స్ రాశారు, చరిత్రకెక్కే అంత గొప్ప గొప్ప రచనలు చేశారు. అలాంటిది నేనెవరని అడుగుతావా? అసలు ఇంగ్లీష్ లేనిదే నీకు రోజు గడుస్తుందా? తెల్లారు లెగ్గానే ఫోన్ పట్టుకుంటావు కదా, అప్పుడు ఆ ఫోన్లోని ఏ భాషలో టైప్ చేస్తావు? ఆ ఫోన్ నువ్వు అర్థం చేసుకోవడానికి నీకు ఏ భాష ఉపయోగపడుతుంది? ఇంగ్లీష్. ఏ మూల వెళ్ళినా, ఏ ప్రపంచంలో ఏ కోణంలోకి వెళ్ళినా నీకు కావాల్సింది ఇంగ్లీషే. అలాంటిది ఇంగ్లీష్నే నువ్వు మరిచితే ఇంకా వేరే సబ్జెక్టులు ఏం చదువుతావు? అంతవరకు ఎందుకు? నువ్వు చదువుకునే స్కూల్ ఏ మీడియం? English medium. ఇప్పుడు నువ్వు చదువుకునే వేరే సబ్జెక్టులు ఏ భాషలో ఉంటాయి? ఇంగ్లీష్లోనే. నేనే పునాదిని, నేనే నీ బేస్ని. అలాంటిది నా సబ్జెక్ట్నే నువ్వు నెగ్లెక్ట్ చేసి మిగిలిన సబ్జెక్టుల గురించి ఆలోచిస్తావా? అసలు నీకు ఇంగ్లీష్ రాందే నువ్వు వేరే సబ్జెక్టులు చదవగలవా? నీ మిగిలిన సబ్జెక్టులన్నీ నా భాషలోనే ఉన్నాయి కదా, మరి మొదట ఇంగ్లీషే నువ్వు నేర్చుకుంది, మరి వేరే సబ్జెక్టులు ఎలా నేర్చుకుంటావు? ఇప్పుడు నిన్ను మీ నాన్నగారు వేరే ఊరికి పట్టుకెళ్లారు, ఆ ఊరి భాష నీకు తెలీదు, వాళ్ళని ఎలా పలకరిస్తావు? నీ జీవితం ఎలా సాగిస్తావు? అందరినీ ఇంగ్లీష్లో మాట్లాడే కదా. పోనీ ఆ ప్రదేశంలో ఉన్న భాష నేర్చుకున్నావు అని అనుకుందాం. రేపు పొద్దున మీ నాన్నగారికి ఇంకో ఊరు ట్రాన్స్ఫర్ అవుద్ది, అప్పుడు ఆ ఊరు భాష నేర్చుకుంటావా? అలా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి స్టేటు భాష నేర్చుకుంటూ ఉంటావా? ఆఖరికి నువ్వు నేర్చుకోవాల్సింది ఇంగ్లీష్నే. ఎందుకంటే ఇండియాలోనే కాదు, ఈ మొత్తం ఈ వరల్డ్లోని ఏ కోణం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నీకు అవసరపడేది నేనే, ఇంగ్లీష్ని. అలాంటి ఇంగ్లీష్ని నెగ్లెక్ట్ చేస్తావా? రేపొద్దున నువ్వు బాగా చదువుకున్నావు అనుకుందాం, ఇంటర్వ్యూకి వెళ్తావు, మొదటి రౌండ్లన్నీ నీ తెలివితేటల్ని ఉపయోగించి దాటుతావు. కానీ ఆఖరి రౌండ్ ఏంటో తెలుసా? Communication skills. మిగిలిన రౌండ్లన్నీ ఎంత బాగా చేసినా లాస్ట్కి నీకు లాస్ట్ రౌండ్లో అడిగేది నీ కమ్యూనికేషన్ స్కిల్సే, నీ ఇంగ్లీష్ ఎంతవరకు బాగుంది అని. అప్పుడు ఫైనల్లీ నీకు ఉపయోగపడేది నేనే. నువ్వు ముందు అన్ని సబ్జెక్టులు ఎంత బాగా చదువుకున్నా, ఎన్ని నేర్చుకున్నా నన్ను వదిలితే నీకు ఆ చదువు ఏ విధంగా ఉపయోగపడదు. అందుకే ఎప్పటికైనా ముందు ఇంగ్లీష్ని ఫస్ట్ పెట్టు, ఇంగ్లీష్ని బాగా చదువు, అశ్రద్ధ చేయకు, చదువు, నన్ను చదువు, ఇంగ్లీష్ని కంపల్సరీగా చదువు. రోజా అని పిలుపు వినిపించింది. ఎవరా అంటూ రోజా వెళ్ళింది. ఎదురుగా ఒక వ్యక్తి యాపిల్ ఇలా గాల్లో ఎగరేశారు. వెంటనే వెళ్ళి రోజా పట్టుకుంది. యాపిల్ని ఎందుకు పట్టుకున్నావు అంటే, పట్టుకోపోతే పడిపోతుందండి అందుకు అంటే, మరి అది పడిపోతుందని నీకు ఎలా తెలుసు అంటే అలా చూసింది. నీకు ఏదైనా వస్తువు గాల్లో వేస్తే కింద పడుతుంది అని నేర్పింది ఏంటి అంటే తెల్లమొహం వేస్తూ కూర్చుంది. అప్పుడు అన్నారు సైన్స్, సైన్స్ వల్ల అది మీదకి వెళ్తే వేసుకేస్తే కింద పడుతుందని తెలుస్తుంది, ఇప్పటికైనా నన్ను గుర్తుపట్టావో నేను ఎవరినో అని అన్నారు. వెంటనే రోజా అలాగే చూస్తూ ఉండిపోయింది. నేను నీ సైన్స్ని పొద్దున లెగ్గానే నువ్వు చేసే మొదటి పని ఏంటి అంటే బ్రష్ చేయడం. ఆ బ్రషింగ్ వెనుకన సైంటిఫిక్ ప్రిన్సిపల్ ఉందన్న నీకు విషయం నీకు తెలుసా? బ్రష్ చేయకపోతే నీ పళ్ళు పాడవుతాయని నీకు చెప్పింది ఏంటి? సైన్స్. రాత్రి నువ్వు పడుకునే బెడ్తో సహా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు సైంటిఫిక్ ప్రిన్సిపల్స్ని బేస్ చేసుకునే ఉన్నాయి.
మనం లెగడం, భోంచేయడం, స్కూల్కి వెళ్ళడం ఇవన్నీ విషయాలు పక్కన పెడితే కనీసం మెయిన్ జీవించడానికి నీకు ఉపయోగపడేది ఏంటో తెలుసా? సైన్స్. అలాంటి సైన్స్ నువ్వు నెగ్లెక్ట్ చేస్తావా? సైన్స్ లేనిదే ఈ ప్రపంచం లేదు, సైన్స్ లేనిదే మనకి జీవితం లేదు. పొద్దున్న లేచి మన బాడీని శుభ్రం చేసుకునే దగ్గర నుండి మనం తినే వస్తువుల నుంచి మనం ఏవి తినాలి ఏవి తినకూడదు అని చెప్పేది కూడా సైన్సే. మనం ఎలా బతకాలి ఏం చెయ్యాలి అని కూడా సైన్స్ మీదే ఆధారపడి ఉంటుంది. అలాంటి సైన్స్ని నువ్వు ఎలా నెగ్లెక్ట్ చేస్తావు? సైన్స్ని వదలకు. సైన్స్ లేనిదే నీకు జీవితం లేదు. సైన్స్ ఖచ్చితంగా చదువు, చదువు, నన్ను బాగా చదువు. రోజా రోజా అని పిలుపు వినబడింది. ఎవరా అనుకుంటూ రోజా వెళ్ళింది. ఎదురుగా ఒక వ్యక్తి. ఎవరండి మీరు అని అడిగింది. నేనెవరని అడుగుతున్నావా? నేనెవరని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావా అని పక్కనున్న ఒక పెన్సిల్ బాక్స్ తీసుకొని, ఈ బాక్సు ఖరీదు ఎంత రోజా అంటే 30 రూపాయలండి. అంటే ఇలాంటి బాక్సులు ఒక రెండు కొనుక్కోవాలంటే ఎంత ఖరీదు చేస్తుందో చెప్పగలవా అంటే తెల్లమొహం వేసింది. పొద్దున్న లేస్తే నీకు ఏ వస్తువు కావాలన్నా మనం డబ్బు పెట్టి కొనాలి, కానీ ఏ వస్తువుకి ఎంత పెట్టి కొనాలి, అలాగే ఎన్ని వస్తువులు కొనాలి, ఇవన్నీ విషయాలు నీకు చెప్పేదేంటి అంటే చూస్తూ కూర్చుంది రోజా. నేను మ్యాథ్స్ని, ఈ ప్రపంచం నా చుట్టూనే తిరుగుతుంది. లెక్కలు లేనిదే నువ్వు కనీసం ఒక అడుగైనా వేయలేవు. అయినా నువ్వు ఒక అడుగు వేశావు అని ఆ డిస్టెన్స్ మెజర్ చేసేది ఏంటో తెలుసా? నా మ్యాథ్సే. నువ్వు పొద్దున్న లేస్తూ తీసే చిన్న అడుగుల్లే నువ్వు లెక్కలతోని ముడిపడి ఉన్నప్పుడు నీ లైఫ్ నిండా నిండి ఉన్న ప్రతి వస్తువు వెనక మ్యాథ్స్ ఉందన్న విషయం నువ్వు ఎలా గ్రహించలేకపోతున్నావు? నువ్వు బాగా చదువుకున్నావు, నీకు మంచి ఉద్యోగం వచ్చింది, వాళ్ళు ఎంత శాలరీ ఇస్తున్నారు, ఆ శాలరీ నువ్వెంత ఖర్చు చేస్తున్నావు, ఎంత ఆదా చేస్తున్నావు, ఎంత సంపాదిస్తే ఎంత ట్యాక్స్ కట్టాలి, వీటన్నిటి వెనక ఉన్నదేంటి? మ్యాథ్సే. ఎందుకు? కనీసం ఒక నువ్వు చాక్లెట్ కొనాలన్నా మ్యాథ్స్ ఉపయోగించి ఎంత డబ్బులు పెట్టి కొనాలి అని నువ్వు లెక్కలేయాలి. లెక్కలు లేనిదే మనకి జీవితమే లేదు. పొద్దున్న లెగిచి రాత్రి పడుకున్నంత వరకు మన జీవితం మొత్తం లెక్కల చుట్టూనే తిరుగుతుంది. అలాంటి లెక్కల్ని నువ్వు అశ్రద్ధ చేస్తావా? లెక్కలు లేనిదే నీకు జీవితమే లేదు. కనుక నన్ను అశ్రద్ధ చేయకు, నన్ను చదువు, లెక్కల్ని అశ్రద్ధ చేయకు, మ్యాథ్స్ని బాగా ప్రాక్టీస్ చేయి, ప్రాక్టీస్ చేయి. రోజా రోజా.
ఎవరు మీరు? ఓ, నన్నే మర్చిపోయావా? నీ రాష్ట్ర భాషనే మర్చిపోయావా? నేను హిందీని. నన్నెలా మర్చిపోతావమ్మా? ఈ దేశంలో ఏ మూలన ఏ కోణంకి వెళ్ళినా అందరూ అర్థం చేసుకోగలిగే భాష నాదే, హిందీ. మన రాష్ట్ర భాష హిందీ. హిందీని ఎలా అశ్రద్ధ చేస్తావమ్మా? హిందీని చదవకుంటే నువ్వు నీ దేశానికి అసలు నువ్వు రెస్పెక్ట్ ఇస్తున్నట్టేనా అవుతుందా? ఒక్కసారి ఆలోచించు. ఎంతోమంది ఎంతో అద్భుతమైన కవితలు, ఎంతో అందమైన సాహిత్యాన్ని హిందీలోని రచించారు. అలాంటి హిందీ రచనలు చదవకుండా నువ్వు అశ్రద్ధ చేస్తావా? ఎలా చేయగలుగుతావు తల్లి? నీ హిందీని నువ్వెలా మరుస్తావు? హిందీ ఎంత గొప్పదో నువ్వు ఎలాగ మరిచి పక్కన పెడతావు? హిందీ సబ్జెక్టు చదివాకనే నువ్వు మిగిలిన విషయాల గురించి ఆలోచించాలి. చదువు, నన్ను చదువు, మర్చిపోకు. హిందీని ఖచ్చితంగా చదువు.
ఇప్పుడు ఏం చెయ్యాలి? నాకు దిక్కెవ్వరు? దేవుడా, నువ్వే నాకు దిక్కు అని నమస్కరించుకుంటుంది రోజా. ఎవరైనా నాకు సహాయం చెయ్యగలరా? అన్ని సబ్జెక్ట్ బుక్స్ని తీసి టేబుల్పై పెట్టి తెరచి చూస్తూ ఏది చదవాలో, ఏ సబ్జెక్టు ముందు చదవాలో, ఏం చెయ్యాలో కూడా రోజాకి అర్థం కాదు. నేను ఎలా చదవాలి? దుఃఖం వస్తుంటుంది రోజాకు. రోజాకు కాంతిపుంజాలు కనబడతాయి. క్రమంగా ఆ కాంతులలో ఒక దివ్యమూర్తి కనిపిస్తుంది. ఎవరు మీరు? ఎవరు మీరు? ఎవరు మీరు అంటుంది రోజా. చాలా గాబరా పడుతూ ఉంటుంది రోజా. ఎవరు కనిపిస్తున్నారు? ఈ కాంతిపుంజాలు ఏమిటి నా ముందుకొచ్చాయి అని ఆశ్చర్యపడుతూ ఉంటుంది. రోజా, నేనమ్మా. నన్ను గుర్తుపట్టలేకపోతున్నావు కదూ? గుర్తుపట్టవని నాకు తెలుసు. నేనమ్మా నీ గురువును. భయపడకమ్మా, అస్సలు బాధపడకు. నీకు నేనున్నాను. నేనుండగా నీకు దిగులెందుకు? నువ్వు సులభంగా అన్ని సబ్జెక్ట్స్ చదవగలిగేటట్టు నేను చేస్తాను. ఈ రోజులలో కొద్దిమంది స్టూడెంట్స్ గురువులను నిర్లక్ష్యం చేస్తున్నారు. అది మంచిది కాదమ్మా. గురువులను ఆశ్రయించకుండా ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు, ఏమీ సాధించలేరు. గురువు చెప్పిన మాటలు వింటే విజయం తప్పకుండా అది దానంతటదే కలుగుతుంది కదా. కానీ గురువును పట్టించుకునే వాళ్ళ సంఖ్య క్రమక్రమంగా పెరుగుతుందమ్మా. మీకు మంచి మార్గంలో నడిపించగలవారు గురువులు మాత్రమే. కాబట్టి గురువును తప్పకుండా ఆశ్రయించాలమ్మా అంటారు. అంతేకాకుండా ఆ విషయం కూడా మీరు మర్చిపోతున్నారు. గురువులు చెప్పిన మాటలు వినకపోతే ధైర్యాన్ని ఇలాగే కోల్పోతారు. ఇలా నీవు భయపడుతున్నావు కదా, అలాగే అందరూ భయపడాల్సి వస్తుంది. విద్యార్థులను తీర్చిదిద్దగలవారు గురువులు మాత్రమే. ఆ విషయాన్ని గ్రహించాలి. నీ దగ్గర నేనున్నాను కదా, నీవు చింతపడకు. గురువు దగ్గర ఉండగా ఏ విద్యార్థి ఏ విద్యార్థిని చింతపడాల్సిన అవసరం రాదు అని ఆ గురువుగారు రోజాను దీవిస్తారు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః అని కంటి నుండి ఆనంద బాష్పాలు జాలువారుతుండగా గురువు పాదాలకు నమస్కరిస్తుంది రోజా. వెంటనే రోజా కళ్ళు తెరుస్తుంది. రోజాకు గురుమూర్తి కనిపించరు. ఇదంతా కల. గురువుగారు ధైర్యం చెబితే ఎంత బావుంది. కాలం ఎంత మారినా ప్రతి విద్యార్థి గురువును ఆశ్రయించాలి. అప్పుడే ఆ విద్యార్థి గొప్పవాడు కాగలడు అనుకుంటూ ధైర్యంగా పుస్తకాలన్నిటినీ తెరిచి చదువుకుంటూ చూస్తుంటుంది రోజా. అంతేకాకుండా తన గురువులనందరినీ కలవాలని కూడా అనుకుంటుంది. గురువును దైవ స్వరూపంగా భావించిన వారు సమస్యలను అధిగమించి ముందుకు చక్కగా వెళ్ళగలుగుతారు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.